హలో, నమస్తే, సలాం kurnool.
పండుగల సీజన్ అయిపోయింది, పెళ్లిల సీజన్ వచ్చేసింది. అకేషన్ ఏదైనా లొకేషన్ ఒకటే, మన డ్రెస్ సర్కిల్ షాపింగ్ మాల్. మనవారు వెడ్డింగ్ టైమ్స్ అంటే డీసీ టైమ్స్ అంటూ అదిరిపోయే ఆఫర్స్ తెచ్చేశారు. పెళ్లి పట్టు చీరలు, కంచి పట్టు, సౌదామిక పట్టు, మాంగళ్య పట్టు, గాంధర్వ పట్టు లాంటి వెరైటీలపై ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్. ఇంకా పెట్టుబడి చీరలు dozen two thousand ninety nine rupees కే. మెన్స్ ఎథ్నిక్ వేర్ పై ట్వంటీ పర్సెంట్ వరకు డిస్కౌంట్ కలదు. ఇంకెందుకు ఆలస్యం? ఈ వెడ్డింగ్ సీజన్ పై పర్ఫెక్ట్ షాపింగ్ అంటే మన dress circle shopping mall, Abdullah Khan estate,
Kurnool.